నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పెరగనున్న రబీ మినుముల సేద్యం. విదేశీ ఎగుమతిదారులు మినుముల ధరలు తగ్గించి ప్రతిపాదిస్తున్నందున, దిగుమతి అయిన మినుములు కొనుగోలు చేసేవారు కరవైనందున ధరలకు స్థిరత్వం చేకూరుతున్నది. ప్రస్తుత రబీ సీజన్ కోసం అక్టోబర్ 24 నాటికి మినుముల సేద్యం గత ఏడాదితో పోలిస్తే 3000 హెక్టార్ల నుండి పెరిగి 7000 హెక్టార్లలో విస్తరించింది. అంతర్జాతీయ విపణిలో మినుముల ధర 10 నుండి $20 తగ్గి ఎస్క్యూ మినుములు $820, ఎఫ్ఏక్యూ $745 ప్రతి టన్ను C&F ప్రతిపాదించినందున చెన్నైలో బ్రెజిల్ మినుములు 75 రూపాయలు తగ్గి 7775, మయన్మార్ ఎస్క్యూ మినుములు 7450, ఎఫ్ఏక్యూ 6800, ముంబైలో ఎస్క్యూ 6750, ఢిల్లీలో 7800 నుండి 7825, ఎఫ్ఏక్యూ 7100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్, దూద్ని, ఉద్గిర్ ప్రాంతాలలో ప్రతిరోజు 1200 నుండి 1300 బస్తాల కొత్త మినుముల రాబడిపై నాసిరకం సరుకు 4000 నుండి 4500, నాణ్యమైన సరుకు 6000 నుండి 6700, రాజస్థాన్లోని కోటాలో 4000 నుండి 6525, గుజరాత్లోని రాజ్కోట్లో 1500 బస్తాల రాకపై 4000 నుండి 700, జునాగఢ్లో 5750 నుండి 7070, వెరావల్లో 5500 నుండి 7660 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ప్రతిరోజు 2000 బస్తాల రాకపై 5500 నుండి 6400, చందౌసిలో 6200 నుండి 6800, గంగోహ్ సహారన్పూర్లో 6400 నుండి 6500, మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 2500 బస్తాల రాకపై 5000 నుండి 7150, కరేలీలో 3950 నుండి 6000, దమోహ్లో 5200 నుండి 6500, ఇండోర్లో 6500 నుండి 7000 మరియు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల జిల్లాలలో పాలిష్ మినుములు 7300, అన్పాలిష్ సరుకు 7000 నుండి 7100, ప్రొద్దుటూరు కడపలో పాలిష్ మినుములు 7200, అన్పాలిష్ సరుకు 7000, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు 10,100, నాణ్యమైన సరుకు 13,200, పప్పు 9200 నుండి 10,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.